ఏంటి తలతిక్క, ఏం చెప్తున్నావు నువ్వు? అసలు నువ్వేమంటున్నావో నీకేం అర్థమవుతుందా? నేను మాట్లాడుతుంది నిజమే. కావాలంటే నేను మళ్ళీ నెంబర్ చేస్తాను, చెప్తాను, ఒకసారి మీరే నెంబర్ చూసుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది కదా. అప్పుడు వెంటనే చెప్పు తైతక్క. అప్పుడు నెంబర్ చెప్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. అవును, ఇది అతని నెంబరే. అంటే అసలు నీకు అతనితో ఏం పనుంది? నేను అతనితో మాట్లాడాలి. ఆ రోజు బొమ్మలి గుడి దగ్గర కృష్ణప్రసాద్ అంకులే ఉన్నారు. నేను అంకుల్తో మాట్లాడి నా పుట్టుక రహస్యం తెలుసుకోవాలి. ప్లీజ్ అండి, దయచేసి మీరు వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుతారా? ఏంటి అతని ఇంటి ముందా? నేను కారు ఆపలేను. ఇంకెక్కడికైనా తీసుకెళ్ళమని తీసుకెళ్తాను, కానీ అక్కడికి మాత్రం నిన్ను నేను తీసుకెళ్ళను. ఇక్కడ ఆపుతాను, ఇక్కడ ఆటో ఎక్కేసి కావాలంటే అక్కడికి వెళ్ళు, నేను మాత్రం అక్కడికి రాను అని విధంగా అనగానే సరేలే ఇక్కడ ఆపితే నేను ఇక్కడ నుండి వెళ్తాను అని అంటూ వెంటనే కారు ఆపగానే భూమి ఆటో ఎక్కేసి వెళ్తూ ఉంటుంది. వెంటనే గగన్ ఆఫీస్కి వెళ్తాడు. మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటారు. అందరూ కూడా ఈ ఇంట్లో నన్ను చీకొడుతున్నారు. అలాంటప్పుడు నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండాలో నాకు అర్థం కావట్లేదు. ఇక నేను ఈ ఇంట్లో ఉండను. నా అని అనుకున్న మనుషులు నేను కాను అని అన్నాక కూడా ఇక ఈ ఇంట్లో ఉండటం కూడా వ్యర్థమే అని అనిపిస్తుంది. వెళ్తాను, వెళ్ళిపోతాను ఈ ఇంటికి దూరంగా. కన్న తండ్రి ప్రేమ దూరమైతే ఎలా ఉంటుందో ఈ ఇంట్లో వాళ్లకు కూడా తెలియాలి. ఇందు, నీకు తెలియకుండానే నువ్వు నన్ను ఎంత బాధ పెట్టావంటే ఆ బాధని నేనెప్పటికీ మర్చిపోలేనంతగా అంతగా బాధ పెట్టావు. అసలు నీకు ఏం అన్యాయం చేశానో తెలీదు. నా తలరాతే బాలేదని అనుకుంటున్నాను. ఒకరినని ఏం లాభం? ఎప్పుడైతే నా శారద, నా కొడుకు, నా కూతురు దూరమయ్యారో అప్పటి నుండే ఈ పరిస్థితులు నాకు ఏర్పడ్డాయి. వాళ్లకు దూరమైనందుకు, వాళ్లకు బాధ పెట్టినందుకు నాకు ఈ పరిస్థితి ఇలా కలగాల్సిందే. అందుకే ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతాను. కానీ ఈ ఇంటికి దూరంగా వెళ్ళే ముందు మీరాకు తెలియాలి అని అంటూ ఒక పేపర్ తీసుకుని రాస్తూ ఉంటారు. మీరా, ఈ ఇంటికి వచ్చాక ఈ పరిస్థితులను చూసి, ముఖ్యంగా నీ అమాయకత్వాన్ని చూసే నేను తల వంచి ఇంతకాలం భర్తగా ఉన్నాను. తండ్రిగా ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకున్నాను. నేనెంత చేసినా నాకేమీ చెయ్యలేదు. ఆ ఇంటికే చేశారు అంటుంటే ఏదో పోగొట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. నేనేదో కోపంలో మాట్లాడానని అని కాదు మీరా, ఎన్నాళ్ళు ఎలా ఉన్నా కూడా సర్దుకుపోయాను. కానీ ఈరోజు నా కన్న కూతురే ఇలా నన్ను అవమానించింది. ఇక నాకిక్కడ ఉండాలని లేదు. నాకు ఎక్కడ ఉంటే నాకు సంతోషంగా ఉన్నానో నేను ఇక అక్కడికే వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఇక ఈ ఇంట్లో కూడా ఉండటం ఎలాంటి అర్థం లేదని అనిపించింది. అందుకే నా మనశ్శాంతి కోసం నేను ఆ చోటికే వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించు మీరా, నువ్వు బాధపడినా ఇక నేను ఏమీ చేయలేను. ఇక కృష్ణప్రసాద్ ఆ ఇంటికి దూరంగా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే భూమి ఆటో దిగి ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటే అపూర్వ షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా వస్తుంది? ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావి? ఎందుకు వచ్చావు? నేను కృష్ణప్రసాద్ అంకుల్తో మాట్లాడాలి, అడ్డు తప్పుకుంటావా లేదా? ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ కృష్ణప్రసాద్తో నువ్వేం మాట్లాడాలి? మాట్లాడడానికి ఏం లేదు. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతావా లేదా? నువ్వు ఇలాగే మాట్లాడావనుకో నన్ను కిడ్నాప్ చేసింది నువ్వే అని అందరికీ చెప్పేస్తాను. ఎందుకంటే నువ్వే కదా నిజంగా నన్ను కిడ్నాప్ చేసింది అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. మర్యాదగా చెప్తున్నాను, వెళ్ళిపో. ఏంటి? నేను వెళ్ళను, అంకుల్ని కలిసి మాట్లాడి వెళ్తాను. అంకుల్ లేడు గింకుల్ లేడు, ముందు ఇక్కడ నుండి వెళ్తావా అని కోపంగా అపూర్వ అంటూ ఉంటే అందరూ కూడా క్రిందికి వస్తారు. మర్యాదగా నేను అంకుల్తో మాట్లాడనివ్వు, లేదంటే నువ్వు నన్ను కిడ్నాప్ చేసిన విషయం మాత్రం ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అని అనగానే ఇక అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అంకుల్ అంకుల్ అని అంటూ ఇక ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా కృష్ణప్రసాద్ కనిపించడు. ఏంటి అంకుల్ కనిపించట్లేదు, ఏమయ్యారు అంకుల్ చెప్పు అని విధంగా అంటూ ఉంటే అదే సమయానికి రూమ్లో వెళ్ళి చూస్తారు. ఏమండి ఏమైపోయారండి? ఇంట్లోనే ఉండాలి కదా. అవును ఇంట్లోనే ఉండాలి, మరి కృష్ణప్రసాద్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అపూర్వ కూడా అనగానే ఒక్కసారిగా అందరూ రూమ్లోకి వెళ్తారు. అంతలో అక్కడ మీరా అక్కడే ఉన్న ఒక లెటర్ని చూస్తుంది. వదినా వదినా ఇక్కడేదో లెటర్ ఉంది వదినా అని విధంగా అంటూ వెంటనే లెటర్ని చూపించగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు లెటర్ని తీసి అపూర్వ చదువుతూ ఉంటుంది. ఇక ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతున్నాను అని కృష్ణప్రసాద్ రాసిన లెటర్ అంతా చదివి అందరూ షాక్ అయిపోతారు. నన్ను వదిలేసి ఇలా వెళ్ళిపోతావని అనుకోలేదండి, ఎందుకండి ఇలా చేశారు? ఎందు ఏదో తెలిసి తెలియక చేసిన తప్పుకి నాకు శిక్ష వేసి మీరు వెళ్ళిపోతారా అని అంటూ వెంటనే మీరా చాలా బాధపడిపోతూ ఉంటుంది. చూసావు కదా ఇక్కడ లేడు, ఏ ముహూర్తాన ఇంట్లో అడుగు పెట్టావో కానీ ఏకంగా మనిషినే మాయం చేసావు కదా. నోరు తెరిచావనుకో నీ గురించి బయట పెట్టాల్సి వస్తుంది, అర్థమవుతుందా? ఆ అంకుల్ ఎక్కడికి వెళ్ళిపోయారో నాకు బాగా తెలుసు, నేను ఇప్పుడే వెళ్ళి ఆ అంకుల్తో మాట్లాడతాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.
భూమి, అమ్మ సారీ అమ్మా, నన్ను క్షమించమ్మా, ఇదంతా నా వల్లే కదా, ఎందుకే ఇలా చేశావు? పెళ్లి కార్డుపై మీ నాన్న పేరు ఉంటే ఏమైందే, ఎందుకు ఇలా చేశావు అని అంటూ వెంటనే బోరున బాధపడిపోతూ ఉంటుంది. అది కాదమ్మా, నన్ను క్షమించమ్మా, నేను అలా చేయటం తప్పేమీ కాదు, నాన్న ఎప్పుడు తండ్రిగా వ్యవహరించారని అందుకే ఏదో కోపంలో అలా చేశాను. కానీ ఇలా నాన్న దూరంగా వెళ్ళిపోతారని నేను అనుకున్నానా? ఇదంతా నీ వల్లే కదే. ఇప్పుడు నీ పెళ్లిలో నేను మొహం ఎవరికి చూపించుకోవాలి అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే అదే సమయానికి అపూర్వ శరత్చంద్రకు ఫోన్ చేస్తుంది. చెప్పపూర్వ. ఏమండి కృష్ణప్రసాద్ వెళ్ళిపోయారండి అని విధంగా చెప్పగానే ఏం చెప్తున్నావు? నిజమండి, ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతున్నానని లెటర్లో రాసి వెళ్ళిపోయాడు, నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నాను అని అంటూ వెంటనే శరత్చంద్ర బయలుదేరతారు. మరోవైపు గగన్ శారదకు ఫోన్ చేస్తాడు. చెప్పురా. అమ్మా, నీకు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అసలు ఇన్నాళ్ళు ఆ తైతక్క ఎవరితో మాట్లాడాలి అని ఎప్పుడు చెప్తూ ఉండేది కదా, మాట్లాడేది ఎవరితో కాదమ్మా, మీ ఆయనతో అని విధంగా అనగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు అంటుంది. అవునమ్మా, ఇందాకే నాకు భూమి చెప్పింది, ఇంటికి వెళ్ళింది, తన పుట్టుక రహస్యం ఏంటో మీ ఆయనే చెప్పాలంట అని విధంగా అనగానే శారద కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.